హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మాకెంతో ఇష్టమైన పాకం గారెలు రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. 1 కిలో మినపగుళ్ళనైతే 3 అవర్స్ పాటు నానబెట్టుకుని ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోండి. పిండి కానీ పలచగా అనిపిస్తే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి 1 అవర్ పాటు.
దీంట్లో సరిపడగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి.
Yes.
ఈలోపు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ని అయితే హీట్ చేసుకున్నాను.
Let's go.
ఇప్పుడు గారెలను అయితే రెడీ చేస్తున్నాను. ఒక పాల ప్యాకెట్ కవర్ని అయితే తీసుకుని కొంచెం పిండి ముద్దని ఇలా వేళ్ళతో అయితే ఒత్తుకోవాలి. అప్పుడు గారె రెడీ అవుతుంది.
Oh my God.
ఈ విధంగా ఒక్కొక్కటి అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ గారెలకైతే పొట్టున్న మినపప్పే మంచి టేస్ట్ అయితే వస్తుందండి. పండగలకి టైం అయితే సరిపోదు కదండి, అలాంటప్పుడు మినపగుళ్ళతో అయితే చేసేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. పక్క స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని 1 లీటర్ వాటర్ని యాడ్ చేసుకుని దాంట్లోనే 1 కేజీ బెల్లాన్ని అయితే కొద్దిగా చితక్కొట్టుకుని అయితే వేసుకుని మరిగించుకోండి. ఇలా కిలో పప్పుకి కిలో బెల్లం లీటర్ వాటర్ని యాడ్ చేశారంటే పాకం కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే తీపి కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఫస్ట్ టైం తయారు చేసేవారైతే హాఫ్ కిలో పప్పు హాఫ్ కిలో బెల్లంతో అయితే ట్రై చేయండి.
ఈ గారెల పిండితో అయితే 4 రకాల గారెలను తయారు చేయవచ్చండి. అవి ఏంటంటే మజ్జిగలో గారెలు కూడా చేస్తారండి, ఆవడలు అంటారు వాటిని అయితే, చాలా బాగుంటాయి. గారెల్ని పెరుగులో తాలింపు అయితే వేయాలండి. ఇంకొకటి అయితే ఉల్లిపాయ గారెలు, ఉల్లిపాయ పచ్చిమిర్చి అల్లం కలిపి గారెలుగా వేస్తారు. ఇంకొకటి పొడి గారెలు.
నేనైతే కొత్త కళాయి వాడుతున్నానండి, అందుకు కొంచెం నాకు టైట్గా పట్టేసాయి గారెలు అయితే, నెమ్మదిగా అయితే తీస్తున్నాను.
Oh my God.
ఇదిగోండి, ఈ విధంగా బెల్లాన్ని వాటర్ని కలిపి ఒక బౌల్లో పెట్టేసుకోండి, మూత పెట్టేయండి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. గారెలు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి, లేదంటే పైన ఉడికి లోపలంతా పచ్చిగా అయితే ఉండిపోతుంది.
Oh my God.
ఒక్కసారైనా ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేస్తూ ఉంటే అది అలవాటు అవుతుందండి, రాదు అంటే ఏది రాకుండా అయిపోతుందండి. బాగుంటే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
మీ ఇంట్లో పండగలకైతే తప్పకుండా ట్రై చేసి చూడండి, అందరి దగ్గర కాంప్లిమెంట్లు పొందండి. చూడండి ఫ్రెండ్స్, వేసిన ఆయిల్ వేసినట్లుగానే ఉంది. ఎంత బాగా రౌండ్గా వేగుతున్నాయో చూడండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదు చూడండి. పాకం గారెలకి ఆయిల్ పీల్చినా కూడా బాగుంటాయి.
Aha.
Serving బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. బెల్లంలోనే ఒక 5 ఇలైచీని అయితే చితక్కొట్టుకుని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడు వంట చేసినా స్టవ్ దగ్గర అయితే ఒకటి పెట్టుకుని దండం పెట్టుకుంటానండి. ఇదిగోండి, చక్కగా మరిగిపోతుంది. తీగ పాకం లాంటివి ఏమీ అవసరం లేదండి, ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇక గారెల్ని ఒక్కొక్కటిగా అయితే పాకంలో వేసేస్తున్నాను. ఎప్పుడు పర్ఫెక్ట్గా కుదురుతాయండి. మా ఇంట్లో ఫేవరెట్ అండి పాకం గారెలు. దీపావళికి కంపల్సరీ చేసుకుంటామండి మా సైడ్ అయితే. ఆంధ్రాలో తూర్పుగోదావరి జిల్లాలో అయితే బాగా చేసుకుంటారు. దీపావళి స్పెషల్ అండి పాకం గారెలు. పాకం వేడిగా ఉన్నప్పుడే గారెలను అయితే యాడ్ చేసేసుకోవాలండి.
అన్నీ వేసేసాక అరగంట పాటు పక్కన పెట్టుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.
Thank you for watching. Bye friends.